తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Ramlalla ప్రతిష్టాపన పూర్తయిన క్షణం నుంచే Ayodhya లో ఆనందోత్సవాలు వెల్లువెత్తాయి. డోల్ డప్పులతో రామభక్తుల సంబరాలు కొనసాగుతూ ఉన్నాయి. నెలల తరబడిగా Ayodhya లోనే మకాం వేసిన సాధువులు, సన్యాసులు శంఖాలను పూరిస్తూ ఆనందంతో పరవశించిపోతున్నారు. శంఖనాదాలతో Ayodhya ను, రాముడిని పరవశింపచేస్తామని చెబుతున్నారు సత్సంగులు. దీనిపై మరింత సమాచారం Ayodhya నుంచి మా ప్రతినిధి దినకర్ అందిస్తారు.
Ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన అద్భుతంగా జరిగిన తర్వాత సాధువులు సంతువులంతా కూడా ఇక్కడ శంకువులతో పూర్తి స్థాయిలో మొత్తం అంతా కూడా రామునికి స్వాగతం పలుకుతున్నారు. ఒక్కసారిగా శంకుతో రాముడికి స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. జై శ్రీరామ్ నినాదాలతో ఇక్కడంతా కూడా మొత్తం Ayodhya అంతా కూడా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ పేరుతో నినాదాలతో మొత్తం. स्वामी जी आप बताइए, अभी विराजमान हो गया रामलला का, सो ये शुभ सूचक कैसा होता है हमको, हम आप क्या बारे क्या बताओ इसमें?
रामलला विराजमान हो गए, सारी दुनिया के लोग खुशी मनाए। आज शाम को पूरे भारत में नहीं पूरे विश्व में सनातन धर्म प्रेमी बंधु लोग, माताएं बहनें, सज्जनों लोग दीपावली मनाएंगे। आज हमारे लिए एक नवा दीपावली है।
ये कार्यक्रम क्या है?
ये कार्यक्रम है भगवान के प्रतिष्ठा महोत्सव में सबसे शुभ माना जाता है शंखनाद। तो आज हमने सुबह से आठ बजे से लेकर के शाम को छह बजे तक यह शंखनाद चलेगा। शंखनाद सबसे पावन ध्वनि है। हर शुभ काम में, हर यज्ञ के काम में यह जो है शंखनाद बजाया जाता है। इसको विजय शंखनाद कहते हैं।
రైట్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి కార్యక్రమం ఏంటి యాక్చువల్గా అయితే?
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం. గురుగారు పిలిచినందుకు అఖండు తొమ్మిది గంటలు శంఖనాదం ఊదుతున్నాం. మేము తెలంగాణ నుంచి ఇద్దరం వచ్చినాం. ఇంకా వేరే వేరే రాష్ట్రాల నుంచి మన రాజస్థాను, గుజరాత్, పంజాబ్, హర్యానా అక్కడి నుంచి వచ్చినాం. ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నాం మేము ఇక్కడ. స్వామివారికి
ఎందుకు చేస్తున్నారు ఇలా శంఖనాదం అంతా కూడా?
శంఖనాదం చాలా పావన్ అంట, ఇప్పుడే చెప్పారు కదా గురుగారు, అందుకే మేము వచ్చినాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శంఖనాదాలతో శ్రీరాముడిని మేము ఆహ్వానించాము, అలాగే ప్రాణ ప్రతిష్ఠ జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సంద సంస్కర్తలు కావచ్చు, ఆ తర్వాత సాధువులు కూడా కావచ్చు, వీళ్ళంతా చెప్తున్నారు. వీరంతా మరొకసారి తమ యొక్క శంకులతో నాదాన్ని వినిపించడానికి సిద్ధమవుతున్నారు. కెమెరామ్యాన్ విశ్వపాల్తో దినకర్, NTV, Ayodhya నుంచి. దబాయి సాబ్.